అక్కడ మనం చూస్తా ఉన్నాం, వారందరూ కూడానంట ఎవరిని నిర్లక్ష్యము చేశారంటే యెహోవా సన్నిధిని. హల్లెలూయా. ఇందాక మనం చదువుకున్నాం కదా, ఒక్కసారి ఒక నెల దినము వరకు అనగా
మీ నాసికారంధ్రములో నుండి వచ్చి మీకు అసహ్యం పుట్టు వరకు దానిని తిందురు.
దాన్ని తిందురు. ఎందుకు మరి అక్కడ ఉంది, యెహోవాను నిర్లక్ష్యము చేసిరి. హల్లెలూయా. ఆయన సన్నిధిని ఏడ్చి ఐగుప్తులో నుండి ఎందుకు వచ్చితిమనుకుంటిరి. హల్లెలూయా. మనం అక్కడ చూస్తున్నాం, దేవుని సన్నిధిని అంట వారు ఏం చేస్తా ఉన్నారు? నిర్లక్ష్యము చేస్తూ ఉన్నారు. మరి దేవుడు ఎందుకు ఆయన తన ప్రజల పట్ల పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. హల్లెలూయా. ఎందుకు వారు పడుతున్న ప్రతి బాధని చూడలేదని అనేక సార్లు ఏం చేస్తా ఉన్నారట? దేవుని మీద విసుక్కుంటా ఉన్నారట. హల్లెలూయా. అక్కడ దేవుడు అంటున్నాడు, ఇగో నా సన్నిధిని వీరు ఏం చేశారు? నిర్లక్ష్యం చేశారు. అందుకే ఈ శ్రమను వీరు అనుభవిస్తా ఉన్నారు. హల్లెలూయా. నీ దేవుడు ఏమి సమర్థం కలిగిన దేవుడు. హల్లెలూయా. మనందరికీ తెలుసండి, మన అమెరికా దేశం కూడా చాలా కొన్ని విషయాల్లో ఏం చేశారు? నిర్లక్ష్యముగా మాట్లాడి ఉన్నారు. హల్లెలూయా. ఆ నిర్లక్ష్యానికి ప్రతిఫలముగా దేవుడు ఏం చేశాడండి? చాలా ఆస్తి నష్టము, కొంచెం మంది చనిపోవడం. నిజమే, దేవుడు ఎక్కిరించబడ్డట. హల్లెలూయా. దేవునికి మనం కోపగిస్తే దేవుని కార్యాలు ఏమీ పొందుకోలేమండి. ఇక్కడ కూడా వీరు ఎవరిని నిర్లక్ష్యము చేశారంటే జీవము కలిగిన దేవుని సన్నిధిని మనం నిర్లక్ష్యము చేయకూడదు. ఏంటి అంటే దేవుని సన్నిధి. ఈరోజు మనం 10:30కి ఆరాధన అంటే ఎన్ని గంటలకు వస్తామండి? 11, 12 కూడా అయిపోతా ఉంది చాలా మంది కదా. మీ పని భారాలు ఒక్కరోజు దేవునికి సన్నిధికి మనం ఇవ్వలేకపోతా ఉన్నాం. అది ఎవరిది అంటే మనలో నిర్లక్ష్యమే. హల్లెలూయా. దేవుడు మన పట్ల ఎప్పుడు ఆయన కార్యాలు చేసే దేవుడే. హల్లెలూయా. ఎందుకు కొన్ని కార్యాలు మన జీవితంలో ఆగిపోతున్నాయి తెలుసండి? కొన్ని నిర్లక్ష్యం వల్లనే, కొన్ని మనం చేసే పొరపాట్ల వల్లనే. ఒక్కొక్కసారి మనం చేస్తున్న ప్రార్థనకు కూడా కొన్నిసార్లు దేవుడు జవాబు ఇవ్వడం. హల్లెలూయా. ఎందుకో తెలుసా? మనం గుర్తెరగం. ఎందుకంటే మనం ఈ చిన్న తప్పు దేవుడు క్షమించడా. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇగో వారు నన్ను నిర్లక్ష్యము చేసిన వల్ల కొన్ని నష్టాలు వారి జీవితాల్లో వారు అనుభవించడం మనం చూస్తా ఉన్నాం. హల్లెలూయా. ఈ రోజంట జీవము కలిగిన సన్నిధి కూడదట. రెండోది చూడండి, మరి మనం చూస్తా ఉంటే నెహెమ్యా గ్రంథంలో 13వ అధ్యాయం 17వ వచనంలో కూడా చక్కని మాట రాయబడింది. నెహెమ్యా గ్రంథము 13వ అధ్యాయము 17వ వచనం చదవండి.
అంతటా యూదుల ప్రధానులను నేను దురునాడి విశ్రాంతి ఇతరులను ఇట్లు చేసి దేవుని యొద్ద నుండి మన మీదకి ఈ పట్టణస్థుల మీదకి కీడు రప్పింపలేదా?
ప్రధానులను
అయితే మీరు విశ్రాంతి దినమును నిర్లక్ష్య పెట్టి ఇశ్రాయేలు మీదకి కోపము మరి అధికముగా రప్పించుచున్నారని
ఇశ్రాయేలు మీదకి మరీ అధికముగా రప్పించుచున్నానని చెప్తుంది. హల్లెలూయా. విశ్రాంతి దినము అనగా మరి దీని వరకు మనం ఏంటండి? ఆదివారము. హల్లెలూయా. దేవుడు ప్రభు తిరిగి లెగిచాడు కనుక, ఆయన మరణించి సిలువ యాగము ద్వారా ఆయన సజీవుడిగా తిరిగి లెగిచాడు కనుక ఈ రోజు మనందరూ కూడా ఆదివారము దేవుణ్ణి ఆరాధించే దినముగా ప్రకటించబడింది. హల్లెలూయా. ఈ రోజు దేవుని సన్నిధిలో మనం నిలిచి ఉన్నామంటే నువ్వు ఆదివారం అన్న ఏం చేయకూడదట? నిర్లక్ష్యాన్ని చేయకూడదు. హల్లెలూయా. ఆ నిర్లక్ష్యము చేస్తే ఎవరికి కోపం వస్తుందట? దేవుని కోపం వస్తా ఉందంట. హల్లెలూయా. చాలా మంది ఏం చేస్తారు తెలుసా? ఆదివారాలే ఫంక్షన్లు పెట్టుకుంటా ఉంటారు, ఆదివారాలే ఎంజాయ్ చేయడానుకుంటారు. కానీ దేవునికి ఇచ్చిన భాగ్యం ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలో నిలిచి దేవుని ఆరాధించడానికి. హల్లెలూయా. అందుకే ఈ రోజు మనం నిజముగా దేవుని కలిగిన ప్రతి వ్యక్తి కూడా ఆదివారం ఎన్ని ఉన్నప్పుడు కూడా దేవునికి ఇచ్చే సమయాన్ని అంట మనం ఏం చేయకూడదండి? పోగొట్టుకోకూడదు. దేవుని కోపాన్ని మన పైకి రప్పించుకోకూడదు. హల్లెలూయా. బైబిల్ చెప్తుంది ఏమనంటే వారి కోపం, మరి ఈ రోజు ఆదివారము దేవుని సన్నిధి పోగొట్టుకునే ఎడల దేవుని కోపం కూడా వారిపై రగులుతా ఉందంట. దేవునికి స్తోత్రం. మనం చాలా గ్రహించమండి. చాలా తప్పులు మనం ఏం చేస్తా ఉంటాం? సరిదిద్దుకుంటూ ఈ చిన్న తప్పును దేవుడు క్షమిస్తాడు. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, ఈరోజు మనం నిర్లక్ష్యంగా ఉంటే దానికి కొన్ని నష్టాలు కూడా మన జీవితాల్లోనే మనం పొందుకుంటూ ఉంటాం. హల్లెలూయా. మనం అలాగ ఉండకూడదని దేవుని వాక్యం మాట్లాడుతుంది. అక్కడ రెండోది ఏం పొందుకున్నారండి? దేవుని సన్నిధిలో ఏమున్నదంటే ఆశీర్వాదం ఉన్నది. హల్లెలూయా. ఈరోజు ఆ కోపం రెండోదిగా మనం ఉండాలంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చూడండి, మరలా ఇంకొక హెబ్రీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయము 2వ వచనము కూడా మీరు చదివితే చూడండి, అక్కడ కూడా అవమానమునంట ఏం చేయాలి? మనం నిర్లక్ష్యము చేయాలట. చూడండి ఆ అధ్యాయం.
మనము కూడా ప్రతి భారమును
మనము కూడా ప్రతి భారమును సిలువుగా
సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి,
చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయగు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపుకు చూచుచు తన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తదము.
విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించు వాడునని యేసు వైపు చూచుచు తన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదు. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి
ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం ఎదుట
సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
చాలండి. హల్లెలూయా. లో ఎదురవుతున్న అవమానాలనంట మనం ఏం చేయాలి?
లెక్క చేయకూడదట. హల్లెలూయా. ఈ లోకంలో నీకు అనేక మంది అవమానిస్తూ ఉంటారు. దేవుని కలిగి చాలా మంది హేళన చేస్తారు. కొంచెం మంది నీ దేవుని కార్యాలు చేయలేదా అని మనల్ని ఏం చేస్తూ ఉంటారంటే నిందిస్తూ ఉంటారు. కానీ ఈ లోకంలో వచ్చే అవమానాలు ఏటిని కూడా వెంట ఏం చేయకూడదంటే పట్టించుకోకూడదట. హల్లెలూయా. ఎందుకంటే ఆయన ఎదుటి ఏమున్నదంటే ఆనందములోనికి నువ్వు ప్రవేశిస్తున్నావు. హల్లెలూయా. నీ యొక్క నిర్లక్ష్యముగా మనం ఉండకుండా నిర్లక్ష్యాన్ని అంటే మనం ఏం చేయాలి? ఇక్కడ కూడా విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయగు యేసు వైపుకు మనం కొనసాగాలట. దేవునికి స్తోత్రం. మన కుటుంబాల్లో అనేక పరిస్థితులు వెనక్కి లాగవచ్చు. ఏది అడ్డు వచ్చినప్పటికీ దేవుని యొద్ద మూడోది ఏంటండి, ఆనందములోనికి మనం ప్రవేశించాలంటే అవమానం అంటే మొదట ఏం చేయాలి? భరించి నిర్లక్ష్యం పెట్టాలి. హల్లెలూయా. అంటే అవమానాన్ని నువ్వేం చేయకూడదు, మరి లక్ష్య పెట్టకూడదు. హల్లెలూయా. అవమానాన్ని ఏం చేయకూడదు? లక్ష్య పెట్టకుండా విశ్వాసమునకు కర్తయగు దేవుని ఎదుట మనం ఉన్నాం. కానీ కొన్నిసార్లు అవమానాల్ని కూడానంట మనం లెక్క చేయకుండా దేవుని ఎదుట ఆనందం ఉన్నది కనుక ఆనందము కొరకు మనం పరిగెత్తేవారుగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తోంది. హల్లెలూయా. ఈరోజు ఎంతమంది ఆనందము కొరకు వెతుకుతా ఉన్నాం? ఈ లోకంలో ఆనందం కొరకు చాలా మంది వెతుకుతా ఉన్నారు. ఈ లోకంలో అనేక చోట్లకు వెళ్ళి ఆనందాన్ని పొందడానికి చూస్తూ ఉన్నారు. కానీ మన జీవితము దేవుడు దేనితో పోలుస్తా ఉన్నాడు తెలుసా? నీటి బుడగతో పోలుస్తా ఉన్నాడు. హల్లెలూయా. నీటి బుడగంట అంతలోనే కనబడి ఎంతలో మాయమైపోద్దండి? కొంతలోనే అది మాయమైపోతుంది. అంటే శాశ్వతము లేని ఆ నీటి బుడగతో మన జీవితాన్ని కూడా పోలుస్తా ఉన్నాడట. అందుకే మనమంతా సమయం ఇచ్చినప్పుడే దేవుని సన్నిధికి ఏం చేయాలి? రావాలి. దేవుని సన్నిధిలో నిలబడాలి. దేవుని సన్నిధిలో మరి మన మాత్రం కూడా దేవుణ్ణి ఏం చేయలేదట. నువ్వు సజీవులుగా ఉన్నప్పుడు మాత్రమే దేవుణ్ణి మీరు ఏం చేయగలరు? ఆరాధించగలరు. ఏ పనులైనా సరే దేవుని కొరకు మీరు చేయగలరు. దేవుని మహిమార్థమై మీరు ఏం చేయగలరంటే మరి మీరు దేవుణ్ణి ఆరాధించగలుగుతారు. హల్లెలూయా. మరి ఈ రోజు నిజమే దేవుడిచ్చిన గొప్ప వాక్యం ఏంటంటే మన సజీవుల గుంపులో ఉంచాడు కనుక ఆయన్ని స్తుతించడానికి మనం నమ్మకంగా ఉండాలి. ఒకరోజు ఒక దైవజనుడట ఒక అతను ఏం చేస్తా ఉన్నాడంటే బీడి కాలుస్తా ఉన్నాడంటే అది చూచి ఆ దైవజనుడు అన్నాడట ఆ యొక్క వ్యక్తితో, ప్రభు బల్ల నీకు ఇవ్వనయ్యా అన్నాడట. అయితే అతను వస్తూ ఉన్నాడు కానీ ప్రభు బల్ల ఈ దైవజనుడు ఇవ్వలేదట. అతను ఆ సంఘానికి వస్తున్న విశ్వాసి ప్రతి నెల 200 ఇచ్చేవాడట.
ఎంత ఇచ్చేవారు? 200. ఆ దైవజనుడు అంటే అద్దెకి తీసుకుని 900 అద్దెకి తీసుకుని ఆరాధన నడిపిస్తూ ఉండేవాడు. అతను ఇచ్చేవి. అయితే ఇతను ఇలాగ ఎప్పుడైతే ఆ ప్రభు వాళ్ళు ఇవ్వలేదో అతను మందిరానికి రావడం మానేసాడట. మానేసిన తర్వాత ఈ దైవజనుడు అలా ఆవిడ కలిసి వారానికి 2 సార్లు అతని ఇంటికి వెళ్ళి, అయ్యా రండి అయ్యా మందిరానికి ఎందుకు మానేశారంటే, ఆ వస్తానయ్యా రేపు వారం వస్తానని మళ్ళీ ఆ వారం వచ్చేవాడు కదండి. మరలా వెళ్ళేవారట. మరలా రెండయ్యా ఎందుకు మానేశారంటే మరలా వస్తానని మరలా వారం మానేసేవాడు. ఇలాగ ఎన్ని నెలలు అంటే 3 నెలలు గడిచిపోయిందంట. ఈ దైవజనుడికి ఏంటండి ఇచ్చేది ప్రతి నెల కూడా దశమ భాగం పోయిందంట. ఆ జాబ్ విడిచిపెట్టాడు, దేవుని సేవ చేశాడు అతను. అయితే అలా ఆవిడ అంటూ ఉందంట, అయ్యా మనం ఇంటి అద్దె అతను అడుగుతా ఉన్నాడు, రేపు కట్టకపోతే అతను తిడతాడు చాలా భయంకరంగా మనల్ని. అంటే ఇంకా టైం ఉంది కదా, ఈ రాత్రి అంతా సమయం ఉంది, దేవుడే సమకూరుతాడు అని ఆ దైవజనుడు రాత్రి అంతా ఏడ్చాడట. ఏమనంటే, ప్రభువా నేను జాబ్ వదిలేసి సేవకు వచ్చానయ్యా, ఇంతగా నేను మరి నిజంగా ఒక రూపాయి నా దగ్గర లేదు, నువ్వు చెప్పావు నేను చేస్తున్నాను అన్నప్పుడు ఆ రాత్రి అంటే ప్రభు ఆ దశన భాగం ఆపేసిన వ్యక్తితో దేవుడు మాట్లాడాడట. ఏమని తెలుసండి, ఇక నుండి అద్దె నువ్వే కట్టాలి. హల్లెలూయా. చూసారా, అద్దె నువ్వే ఆ చర్చికి కట్టాలి, నువ్వు ఇక నుండి ఆపేసింది అంతా పట్టుకుని వెళ్ళు అన్నప్పుడు ఆ యొక్క దశన భాగాన్ని అట్టుకుని వచ్చాడట దేవుడి మందిరంలో. అయితే ఈ యొక్క సేవకులకు చాలా ఆనందం వేసిందట. 3 నెలల నుంచి రాలేదు, ఆ సాక్ష్యాలు చెప్పేవారు ఉంటే లేకపోతే ఇంకేం సాక్ష్యం చెప్తాడు అనుకుంటే ఆ వ్యక్తి వచ్చి మైక్ తీసుకుని చెప్తా ఉన్నాడంట, ఇగో పాస్టర్ గారి మీద నేను కోపగించాను, ఎందుకంటే ప్రభు వల్ల నాకు ఇవ్వలేదు, మరి ఈ యొక్క బీడి తాగుతున్నానని ఇవ్వనని చెప్పేశాడు ఆయన. 3 నెలల నుంచి నేను మందిరానికి రావడం మానేశాను, కానీ రాత్రి దేవుడు నాతో మాట్లాడేది ఏమనంటే ఈ మందిరానికి అద్దె కూడా నువ్వే కట్టాలని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ 3 నెలలు సేవకులకి ఇచ్చంట, ఈసారి ప్రతి నెల అద్దె నేనే కడతాను అన్నాడంటే. దేవునికి స్తోత్రం. ఈ రోజు నిజమే, కొన్నిసార్లు మన కోపం అంట దేవుని నీతినేమి నెరవేర్చదు, కానీ ఆ వ్యక్తితో దేవుడు మాట్లాడినప్పుడు ఆ బీడికి కూడా మానేశాడట. దేవునికి స్తోత్రం. అతను దేవుని బాధ్యత అతను ఏం చేశాడండి, తీసుకుని దేవుని మహింపరిచాడు. హల్లెలూయా. అందులోనే ప్రార్థిస్తూ ఉండగా ఒక ఆమె లేచి అంటూ ఉందంటే, అయ్యా నేను కరెంటు బిల్లు కడతానంటే ఆ దినాల్లో 300 వచ్చే కరెంటు బిల్లు కట్టి ఈరోజు 10,000 దక్షిణ భాగం తీస్తుందంటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవుడు ఈరోజు నిజంగా ఒక మన కొన్నిసార్లు అవమానాలు కలిగినప్పటికీ దేవుడు మనల్ని ఏం చేయడండి అంటే దేవుడు నిలబెడతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్నిసార్లు మన జీవితాల్లో కొన్ని నిర్లక్ష్యాలకు కొన్ని ప్రతిఫలాలు మన జీవితాల్లో మనం అనుభవిస్తూ ఉంటాం. ఈరోజు ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నానంటే దేవుడు ఒక వ్యక్తిని దర్శిస్తే ఖచ్చితంగా వారు మారవలసిందే. దేవునికి స్తోత్రం. ఈరోజు కొన్ని అవమానాలు మనకి కూడా చాలా జీవితాల్లో కలుగుతాయి. కానీ వాటి వైపు చూసి మనం ఆనందకరమైంది, శ్రేష్టమైంది మనం పోగొట్టుకునేవారుగా మనం ఉండకూడదు. హల్లెలూయా. చూడండి, నాలుగోది కూడా మీకా గ్రంథంలో 6వ అధ్యాయము 9వ వచనంలో కూడా మీరు చదివినట్లయితే చూడండి, అక్కడ జ్ఞానము గలవారట నీ నామమును ఏం చేస్తారంటే లక్ష్య పెట్టారటండి. చూడండి, మీకా రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం.
నీ హస్తము నీ విరోధుల మీద ఎత్తబడి ఉండును గాక, నీ శత్రువులందరూ నశించుదురు గాక.
నీ విరోధుల మీద
ఆ దినమున నేను నీలో గుర్రములుండకుండా వాటిని బొత్తిగా నాశనం చేతును. నీ రథములను మూసివేతును. నీ దేశమందున్న పట్టణములను నాశనం చేతును. నీ కోటలను పడగొట్టుదును.
మీకా గ్రంథం 6వ అధ్యాయమే కదండి, 9వ వచనం.
ఆలకించుడి.
ఆలకించుడి, యెహోవా పట్టణమునకు ప్రకటన చేయుచున్నాడు. జ్ఞానము గలవాడు నీ నామమును నిర్లక్ష్య పెట్టడు.
జ్ఞానము గలవాడు నీ నామమును నిర్లక్ష్య పెట్టడు. హల్లెలూయా.
శిక్షను గూర్చి వార్తను, శిక్షణ నిర్ణయించిన వానిని గూర్చిన వార్తను ఆలకించుడి.
శిక్షణ గూర్చి వార్తను, చాలండి. హల్లెలూయా. జ్ఞానము గలవాడట నీ నామమును ఏం చేయడండి? లక్ష్య పెట్టడు. ఆయన నామం ఉన్నతమైంది. హల్లెలూయా. దేవుని నామం కీర్తనాకారుల్లో ఒక చోటను రాయబడి ఉంటది. సూర్యాస్తం మొదలుకుని అంట, ఆ సూర్య మరి ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు నీ నామం స్తుతించబడుతుందయ్యా అనే భక్తుడు రాస్తూ ఉన్నాడండి. హల్లెలూయా. అంటే ఎవరైతే ఆయన నామాన్ని ఘనపరచడానికి ఇష్టపడతారో వారు జ్ఞానము గలవారని దేవుని వాక్యం సెలవిస్తోంది. హల్లెలూయా. ఈరోజు అన్ని నామముల కంటే దేవుని నామం ఉన్నతముగా పోల్చబడుతుంది. దేవునికి స్తోత్రం. అంటే ఆయన నామంలో ఏది అసాధ్యమో లేదు. అందుకే యేసు నామంలోనంట మనకి ఏం జరుగుతా ఉందండి? స్వస్థతలు జరుగుతూ ఉంటున్నాయి. మరణించిన వారు ఏం చేస్తా ఉన్నారు? లేపబడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఎంత భయంకరమో దెయ్యాలు పట్టినప్పుడు కూడా దెయ్యాలంటే ఆయన నామంలో ఏం చేస్తా ఉన్నాయి? వెళ్ళిపోతూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం. అందుకే జ్ఞానము గలవాడంట నీ నామాన్ని లక్ష్యము మరి ఈరోజు లక్ష్య పెట్టింది కదా. ఈరోజు నిజమే జ్ఞానము కలిగిన మనము దేవుని బైబిల్ చదువుతా ఉన్నాం, దేవుని వాక్యం ఎన్నో విషయాలు మనం నేర్చుకుంటా ఉన్నాం. జ్ఞానం కలిగిన వ్యక్తి దేవుని యందు విశ్వాసం ఉంటే దేవుడు ఘనమైన కార్యాలు మనం చూడగలుగుతాం. హల్లెలూయా. ఈరోజు దేవుని యందు అంటే మనం ఏం చేయాలంటే విశ్వాసము కలిగి ఉండాలంట. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనాన్ని కూడా చూడండి. అక్కడ ఎవరి వైపు మనం లక్ష్యం ఉంచాలో చూడండి. అక్కడ కూడా మన ప్రధానమైన యాజకుడైన యేసు వైపు అంట మనం ఏం చేయాలండి? లక్ష్యం ఉంచాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనాన్ని. సహోదరులారా, మనము మొక్కుకు దానికి
మనము మొక్కుకొనిన దానికి ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్టు ఈయన కూడా
దేవుడి ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్లు ఈయన కూడా
తన్ను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను.
చాలండి. హల్లెలూయా. ప్రధాన యాజకుడైన యేసు వైపంట మనం ఏం చేయాలంటే ఆయన మీద లక్ష్యం ఉంచాలట. హల్లెలూయా. ఎవరు ఉంచారట? మోషే ఉంచాడట. ఏమనంటే దేవునిపై నమ్మకం ఉంచాడట. దేవుడు ఏది చెప్తే అది చేశాడట. అందుకే దేవుడు అతన్ని మోషేనంట నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు.
నమ్మకమైన వాడు.
ఈరోజు నిజంగా మనం చేయగలుగుతున్నామండి? దేవుడు మనకి ఇవ్వగలుగుతున్నాడు ఇలాంటి బిరుదు అంటే నువ్వు భూమి మీద ఉండగానే పొందుకోవాలి. హల్లెలూయా. దేవుడు ఇచ్చేది ఏ ఆశీర్వాదమైనా సరే ఈ భూమి మీద ఉండగానే నువ్వేం చేయాలంటే దేవుని కొరకు చేయాలి. దేవునికి స్తోత్రం. ఈరోజు మనం అనుకుంటా ఇంకా నాకు చాలా సమయం ఉంది కదా. చాలా మంది అయితే ఉద్యోగాలు చేస్తూ మరి నిజంగా అనుకుంటారు, ఇగో నేను లాస్ట్ జాబ్ చేస్తాను, నేను లాస్ట్ లో వస్తాను, ఈ యవ్వన కాలం అంతా అయిపోయాక ఇంకా లాస్ట్ లో వచ్చి సుఖమేముంటదండి. హల్లెలూయా. కానీ యవ్వన దశలోనే లోబడాలి. దేవునికి స్తోత్రం. యవ్వనం బహు విలువైందంట. ఈరోజు నిజంగా ప్రధాన యాజకుడైన యేసు వైపు అంట మనం ఏం చేయాలంటే ఆయన మీద లక్ష్యం ఉంచాలంట. ఈరోజు మోషే ఎవరి మీద లక్ష్యం ఉంచారండి? దేవుని మీద లక్ష్యం ఉంచారు. ఆయన చనిపోయినప్పుడు నిజంగా తన కుటుంబం లేదండి, తనకు భార్య ఉన్నది. ఈరోజు చాలా మంది అనుకుంటారు వివాహం చేస్తే దేవుని రాజ్యానికి వెళ్ళరు. కొంతమంది అనుకుని వారు తీర్మానం తీసుకుంటారు. అది తప్పండి. దేవుడు ఎన్నుకున్నాడు. మోషే కూడా వివాహం చేసుకున్నాడు, తనకి కూడా కుమారులు పుట్టారు. ఎందుకంటే దేవుని చిత్తంలో బ్రతికాడు. కానీ దేవుని కుటుంబం కంటే దేవుని సేవ అతను చాలా గొప్పగా చేశాడు. దేవునికి స్తోత్రం. ఆయన మరణించినప్పుడట దేవదూతలే అతన్ని అంటే ఏం చేస్తున్నాయండి? సమాధి చేసి ఇప్పటికీ కూడా ఆయన సమాధి తెలియదట. దేవునికి స్తోత్రం. అది ఎక్కడ దాచబడి ఉందో ఈరోజు నిజంగా దేవుని దూతలు, మరి ఈరోజు మనము కూడా దేవుని ఇల్లంతట్లో అతను ఏం చేశాడంటే లక్ష్యం ఉంచాడు. దేవుని మీద తన లక్ష్యం ఉంచినప్పుడు దేవుడి కార్యాలు ఈ భూమి మీద అనేకమైనవి చేయగలిగాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మనము కూడా ఈ భూమి మీద కార్యాలు జరగాలి, మన కుటుంబాల్లో కార్యాలు జరగాలి అంటే ఎవరి వైపు విశ్వాసం ఉంచాలంటే ప్రభు వైపు ఉండాలి. హల్లెలూయా. ఈరోజు దేవుని వైపు మన విశ్వాసం ఉండదు. కానీ మరి చాలా మంది ఏం చేస్తారంటే మన ప్రార్థన అవసరతలు చెప్తారు, వారు ప్రార్థన చేయరండి. హల్లెలూయా. చాలా మంది మనం చూస్తూ ఉంటారు. నేను కొంచెం మంది అంటారు, అమ్మ మాకు ప్రార్థన చేయడానికి ఖాళీ లేదు, ప్రార్థన అవసరత చెప్పేస్తే జరిగిపోతాయండి. వారు కూడా భారము కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. అప్పుడు మాత్రమే ఏం చేయగలుగుతారు? ఆ కార్యాలు పొందుకోగలుగుతారు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఎవరి మీద మనం విశ్వాసం ఉంచాలి అంటే ప్రధానుడైన మరి యేసు క్రీస్తు వైపు మీద మన యొక్క విశ్వాసము లక్ష్యము ఉంచాలంట. దేవునికి స్తోత్రం.
ఈరోజు దేవుని సన్నిధిలో మన మనుషులందరికీ ఒక్కొక్కసారి పరిగెడుతూ ఉంటాం, అక్కడ అది చేయాలి ఇది చేయాలని చాలా సందర్భాల్లో. కానీ మనుషులు కొన్నిసార్లు సహాయం చేయరు. కానీ నీ దేవాది దేవుడి వైపు కంటే మనం తిరిగిన ఎడల ఆయన సహాయం చేసే దేవుడు అయినాడు. హల్లెలూయా. ఈరోజు ప్రభు సన్నిధిని మనం ఏం చేయకూడదండి, మొట్టమొదటిగా నిర్లక్ష్యము పెట్టకూడదు. దేవుని సన్నిధిలో మనం యథార్థంగా బ్రతకాలి. రెండో, దేవుని సన్నిధిని ఏం చేయకూడదు, మనం పోగొట్టుకోకూడదు. దేవుని సన్నిధిలో ఏమున్నదంటే శాశ్వతమైన ఆశీర్వాదం ఉన్నది కదా. దేవుని సన్నిధిలో మనం యథార్థంగా జీవిస్తే ఆ ఆశీర్వాదము దేవుని సన్నిధిలో దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరి నిజంగా దేవుని సన్నిధిలో ఎంతో ఆనందాన్ని మనకు దాచబడి ఉందంట. హల్లెలూయా. ఈరోజు నిజంగా మోషే గొప్పవారు. మరి మోషే లాంటి వారే కూడా దేవుని మీద ఆనుకుని బ్రతికి వారి జీవితాలు దేవునికి నమ్మకముగా వారు బ్రతకడం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. కొన్నిసార్లు కదా. మరి మూడోది మనం చూసామండి, చూడండి ద్వితీయోపదేశకాండము 27వ అధ్యాయము 16 వచనం ఒకటి చివరిగా మనం చదువుకుందాం. ఆ వచనాన్ని కూడా
తన తండ్రి అయిన తన తల్లినైనను తన తండ్రి అయినను తన తల్లి అయినను నిర్లక్ష్యము
తన తల్లి అయినను తన
చేయువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేననవలెను.
చాలండి. హల్లెలూయా. మన తల్లి అనుగ్రహించిన తల్లిదండ్రుల్ని కూడానంట మనం జ్ఞాపకం చేసుకోవాలి. వారు ఎలా ఉన్నప్పుడు కూడా మనం వారిని ప్రేమించాలి. ఎందుకంటే తల్లిదండ్రులంట సన్మానించేవాడు దీర్ఘాయుషు పొందుతాడట. దేవునికి స్తోత్రం. దీర్ఘాయువు అంటే జీవిత కాలం అంతా తన తన పిల్లల్ని చూస్తాడట. హల్లెలూయా. మరి వారిని కూడా వృద్ధాప్యమందంటే ఏం చేయకూడదండి, నిర్లక్ష్యం పెట్టకూడదట. ఒకరోజు ఒక కొడుకు తన తల్లిని ఒక తండ్రిని తీసుకెళ్ళి ఒక అరుగులా ఉందంటే బయట అరుగు మీద కూర్చోబెట్టి ఒక మట్టి గిన్నె పెట్టాడు. ఆ గిన్నె పెట్టి రోజు అందులో ఏం చేస్తా ఉండేవాడు, ఎంత అన్నం వేస్తా ఉంటే ఒక రోజు ఆ గిన్నె కనిపించకుండా పోయిందండి. ఆ పోయినప్పుడు ఆ తండ్రి మీదకి వెళ్ళి కొడుతూ ఉన్నాడంటే కొడుకు ఏమనంటే, ఆ గిన్నె ఏం చేసావు, ఆ గిన్నె ఎక్కడ పడేసావు అంటే తన ఆ కొడుకు కుమారుడు వచ్చి తన తండ్రిని పట్టుకుని అంటూ ఉన్నాడట, ఆ గిన్నె నేనే తీసి దాసాను నాన్న అంటే, తాతయ్యని కొట్టొద్దు, ఆ గిన్నె తీసి దాసాను అంటే, ఎందుకు నాన్న అంటే రేపు పొద్దున్న అందులో నీకు కూడా పెట్టాలి కదా, ఈ గిన్నెలో దాచాను అన్నాడట. దేవునికి స్తోత్రం. అంటే ఏ కొలత మనం కొలుస్తామో అదే కొలత తిరిగి మనకి మన బిడ్డల ద్వారా దేవుడు మొత్తుతా ఉంటాడు. హల్లెలూయా. అంటే ఈ రోజు నిజమే, ఏది చేసినప్పటికీ తిరిగి మనకి అది తిరిగి వస్తుందటండి. హల్లెలూయా. అది దేవుని పని అయినా సరే, మన ఇంటిలో మన తల్లిదండ్రులైనా సరే, దేవుని నిర్లక్ష్యం చేయడం విషయంలో అయినా సరే, ఏది చేసినప్పటికీ ఏది ఇత్తుతామో అదే పంట మనం కోస్తాం. అందుకే దేవుడు ఈ భూమి మీద ఉండగానే నీ ఆయుష్ మనకే, మన ఆయుష్ ఎంతో మనకే లెక్కలేదండి. ఒక్కొక్కరు 30 సంవత్సరాలు బ్రతకొచ్చు, ఒక్కొక్కరు 40 సంవత్సరాలు బ్రతకొచ్చు, ఒక్కొక్కరు 50 సంవత్సరాలు బ్రతకొచ్చు. మరి 60 సంవత్సరాలు కూడా బ్రతికి 80 సంవత్సరాలు బ్రతికిన వారిని కూడా చూస్తాం. హల్లెలూయా. కానీ ఎవరు ఆయుష్ ఎంతవరకు ఉందో ఎవరి చేతులకి ఎవరికి తెలియదండి. దేవునికి స్తోత్రం. ఆయుష్ ఉన్నంత వరకు మరి హిజ్కియాతో దేవుడు అంటాడు కదా, నీ ఇల్లు చక్క పెట్టుకో, నీ సమయము అయిపోయింది, ఇంక నువ్వు సిద్ధపడిపో అంటూ. ఈరోజు నిజమే, మన ఇల్లుని కూడా ఏం చేయాలి, మన హృదయం అనే ఇంటిని కూడా ప్రభు కొరకు చక్క పెట్టుకోవాలి. ఎప్పుడు దేవుడు ఎవరు ఎలా ఉంటారో ఎవ్వరికి తెలియదండి. ఎవరు ఎంత దాకా ఈ భూమి మీద జీవిస్తారో తెలియదు. కానీ బ్రతికిన ప్రతి దినము కూడా ప్రభు కొరకు మనం జీవించాలి. హల్లెలూయా. ప్రభువుకు నమ్మకంగా జీవించాలి. ఎలాగైతే మోషే నా ఇల్లంతట్లో నమ్మకస్తుడిగా అతన్ని దేవుడు బిరుదిచ్చినట్లుగా మన జీవితాల్లో కూడా దేవుడు అనాలి. ఒక దినాన్ని ప్రభు సన్నిధికి వెళ్ళాక ఆ ఆనందంలో మనం ఉండాలి అంటే ఈ అవమానాలు అన్నీ కూడా సహించి దేవుని సన్నిధిలో నువ్వు నిలిచి ఉండినట్లయితే శాశ్వతమైన ఆనందము కొరకు నువ్వు ఎదురు చూస్తావు. హల్లెలూయా. మరి చాలా మంది నిందొస్తే ఏం చేస్తూ ఉంటారండి? పారిపోతూ ఉంటారు. కానీ నిందలంటే మనం అందరూ కూడా అవమానంగా అది ఎంచుకోకుండా ఆనందంగా నువ్వు ఎంచుకున్న ఎడలైతే, అందుకే మత్తయి సువార్తలో చక్కటి మాట అండి, నాకు చాలా ఇష్టమైన మాట, 5వ అధ్యాయంలో అంటే చూడండి, అక్కడ రాయబడి ఉంటది ఒక మాట చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో చూడండి, అనేక మంది అంట మనల్ని నిందిస్తూ ఉంటారటండి.
నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి,
నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలను మీరు ధన్యులు, సంతోషి.
హింసించి, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకునప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును.
హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎవరు ఆనందిస్తామండి? నిందలు వస్తుంటే ఆనందం వస్తుందా కదా? కానీ దేవుని వాక్యం చూసారా, మనం అంటే అవమానాన్ని ఏం చేయాలండి? నిర్లక్ష్యం పెట్టాలి. హల్లెలూయా. మనం కొంచెం నిందలు నువ్వేం చేయాలి? ఓర్చుకోవాలి. కొన్నిసార్లు మన కుటుంబాల్లో కొన్ని వ్యతిరేకతలు కూడా మన సొంత అన్నదమ్ములే లెగుస్తూ ఉంటారు. మనము కూడా ఓర్చుకుని నిలబడినప్పుడే దేవుని కార్యాలు చూస్తాం. హల్లెలూయా. పరలోకంలోని ఫలము అధికమవ్వాలి అంటే ఈ నిందలు నువ్వేం చేయాలండి? సహించాలి, ఓర్చుకోవాలి. ఎవరి కొరకు? దేవుని వైపు చూస్తూ. హల్లెలూయా. ఆయన మన కొరకంట సిలువలో రక్తము కారేంతగా అంట ప్రాణం పెట్టారండి. హల్లెలూయా. రక్తము కారి ఈ యొక్క భూమి మీద కారేంత వరకు తన యొక్క సిలువ యాగము ద్వారా ఈరోజు మనకి ఏం కలుగజేశాడంటే రక్షణ అనేది దేవుడిచ్చి పాపం అనేది మన నుండి తొలగించడానికి చేశాడు. ఈరోజు నిజమే, ఒక నింద అనేది ప్రభు కొరకు మనం ఏం చేయలేకపోతున్నాం, భరించలేకపోతున్నాం. ఒక నిందని కూడా మనం ఆయన సిలువను జ్ఞాపకం చేసుకోవాలంటే ఒక నింద వచ్చినప్పుడు ఆయన వైపు నువ్వు చూడాలి. హల్లెలూయా. నీ జీవితంలో ఆ పరలోకంలో ఫలము నువ్వు పొందాలి అంటే ఈ యొక్క నిందలు నీ జీవితంలో ఆశీర్వాదంగా ఎంచుకోవాలంట. దేవునికి స్తోత్రం.
ఇలాగ ఎవరైతే వారి జీవితాలు ఎంచుకుంటారో దేవుడు ఖచ్చితంగా ఒక్కొక్క మెట్టు వారిని ఎక్కిస్తాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ రోజు నిజంగా దేవుని సన్నిధిలో మనం నిలిచి ఉంటే, యథార్థత కలిగి దేవుని యందు నిజమైన భక్తి మనం చేస్తూ ఉంటే ఈ లోకంలో ఎలాంటి శ్రమలు కలిగినప్పటికీ దేవుణ్ణి మనం విడిచిపెట్టము. హల్లెలూయా. ఇందాక ఆరాధనలో ఒక పాటలు పాడుతూ ఉన్నామండి. ఎందుకంటే పౌలు సీలలు అంటే ఎలా చేశారు? ప్రార్థన. మరి బంధించినప్పటికీ అంటే వారు సంతోషంతో ఏం చేస్తా ఉన్నారు? పాటలు పాడి ఆనందించినప్పుడు అంటే ఆ సంకెళ్ళు ఏమైపోయింది? విడిపోని. హల్లెలూయా. అంటే వారు ఆనందంలో ఉన్నారంటారా లేకపోతే బాధలో ఉన్నారంటారా? బాధకరమైన స్థలంలో ఉన్నారు. హల్లెలూయా. బంధించబడి ఉన్నారు కదా, వేదనకరమైన స్థలము ఆ చెరసాల అంటే నిజంగా బంధించబడిన ఆ యొక్క చెరసాలని కూడా అంటే వారు ఎలాగ ఎంచుకున్నారంటే దేవుడు సన్నిధిగా ఎంచుకున్నారు. హల్లెలూయా. పాటలతో ఆనందముతో వారు దేవుని ఘనపరుస్తూ ఉన్నప్పుడట ఆ సంకెళ్ళు కూడా ఏమీ చేయలేకపోని అంట, విడిపోని అంట. దేవునికి స్తోత్రం. ఈరోజు బాధకరమైన పరిస్థితులు మన జీవితాల్లో ఎదురవుతా ఉన్నప్పుడు నువ్వు కూడా ఏం చేయాలంటే దేవుని ఆనందంతో స్తుతించాలి. హల్లెలూయా. నీ కుటుంబంలో కష్టకాలమైన ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా పౌలు సీలలు ఎలాగైతే పాటల ద్వారా దేవుని మహింపరిచినప్పుడు దేవుని సన్నిధి వారి మధ్యకి దిగి వచ్చిందని. దేవునికి స్తోత్రం. మనము కూడా మన దేవుని సన్నిధి ఏ స్థలంలో ఉన్నప్పటికీ దేవుని సన్నిధిని మనం జ్ఞాపకం చేసుకుని మనం బ్రతికినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు మన విషయాల్లో దేవుడు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. మనమంటే ఎవరి మీద ఉంచాలండి లక్ష్యము? దేవుని సన్నిధి మీద. ఇశ్రాయేలు ప్రజలు ఎవరి మీద పెట్టలేదు? దేవుని సన్నిధి మీద పెట్టకి వారి జీవితాలు అందరూ కూడా దేవుడిచ్చిన ప్రదేశానికి ఆశీర్వాదకరం మాత్రమే వెళ్ళారు. ఎవరంటే యెహోషువ, కాలేబు మాత్రమే. హల్లెలూయా. మరి వారందరూ ఎందుకు చేరలేకపోయారంటే ప్రభు యందు ఏం పెట్టలేదు వారు. మరి ఏం పెట్టలేదంటే దేవుని యందు నిర్లక్ష్యము కలిగి దేవుని ఆరాధించారు. హల్లెలూయా. అందుకే వారు దేవుని సన్నిధికి దేవునిచ్చే ఆశీర్వాదంలోకి చేరలేకపోయారు. ఈరోజు దేవునిచ్చే ఆశీర్వాదము మనం చేరాలి, అది మనం పొందాలి అంటే దేవుని సన్నిధిని ఎప్పుడు కూడా నిర్లక్ష్యంగా వచ్చేవారుగా కాక సమయానికి మనం వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థించేవారుగా, అనేక ఆత్మల కొరకు మన బంధువుల కొరకు కూడా విజ్ఞాపన చేసేవారుగా మనం చక్కటి ప్రార్థన ద్వారా మన దేవుని సన్నిధిలో మనం ఉండినట్లయితే దేవుడు మన కుటుంబాన్ని కూడా బహుగా ఆశీర్వదించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. తల వంచినట్లయితే ప్రార్థన చేద్దాం.